హాయ్ ఫ్రెండ్స్, మొన్న అనంతపూర్కి వెళ్ళినప్పుడు క్రిస్టల్ పూసలు తీసుకున్నాను కదా. ఈ రెండు వచ్చేసి గోల్డ్ షాప్లో ఇంతకుముందు తీసుకున్నాను గుత్తిలోనే. అవి ఒకటి ఈచ్ 300 రూపీస్. ఇంకా ఈ మూడు కలర్స్ వచ్చేసి green, grey colour and black colour. ఇవి మూడు కలిసి 300 రూపీస్ తీసుకున్నాను. చూడండి ఎంత కాస్ట్ డిఫరెంట్ ఉందో. చూసేకి షైనింగ్ అన్నీ ఒకటేలా ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి ఇది నా ఫేవరెట్ డాలర్ అనమాట. నా తండ్రి, ఆయన చూస్తుంటే నాకు అట్లనే చూడాలనిపిస్తుంది. ఆయనకి నాకు ఏం రిలేషన్ ఉందో అస్సలు అర్థం కాదు. నా తండ్రి ఎంత ముద్దుగా ఉన్నాడు కదా నా తండ్రాడా. ఇంకా అక్కడ పక్కన కమ్మలు ప్లస్ డాలర్ సెట్ ఉందన్నమాట. అది 300 రూపీస్. ప్రస్తుతానికి $2 ఉన్నాయి, అవి మార్చుకుంటూ వేసుకుంటాను చైన్ దండలు. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కలర్ పోలేదు, 30 రూపీసే, కానీ కలర్ మాత్రం పోలేదు. ఇవి వచ్చేసి 100 రూపీస్. చూడ్డానికి అట్లున్నా బాగున్నాయి అవి, షైనింగ్ సెల్లులు అట్లా కనిపిస్తున్నాయి అంతే. చూడండి కింద దండలు చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయి కదా. పైగా దొంగల భయంగా ఉండదు అనమాట.